RTCలో ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలని RTC ఎంప్లాయీస్ యూనియన్ కోరింది. కాలం చెల్లిన బస్సుల స్థానంలో కొత్త బస్సులను తెప్పించాలని ప్రభుత్వానికి విన్నవించారు. ఆర్టీసీ ఉద్యోగులకు రాత్రి అలవెన్స్ మంజూరు చేయడంపై కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కడప ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో కడప, అన్నమయ్య జిల్లాలకు చెందిన ఎంప్లాయీస్ యూనియన్ నేతలు పాల్గొన్నారు.
ఉద్యోగులకి విలీనం ముందు ఉన్న నైట్ హాల్ట్ విలీనం తర్వాత ఆగిపోయిన మేరకు ఈ ప్రభుత్వ హయాంలో ఏపీపీటీడీ ఎంప్లాయీస్ గా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో ఇటీవల నైట్ అవుట్ అలవెన్స్ కూడా మంజూరు చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి పదోన్నతులకు సంబంధించి సుమారు 3000 మంది రావాల్సిన ప్రమోషన్లు ప్రభుత్వ పరిధిలో పరిశీలనలో ఉన్న అనుమతి కోసం వస్తే వాటి వెంటనే మంజూరు చేయాలని, అలాగే గత 12 ఏళ్లుగా ఆర్టీసీలో ఎటువంటి రిక్రూట్మెంట్ జరగట్లేదు. కారు నియామకాలు తప్ప నియామకాలు జరగని కారణంగా ఆర్టీసీలో భారీ స్థాయిలో సుమారు 10,000 వరకు ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీని భర్తీ చేసేందుకు ఇప్పటికే ఆ విషయం ఎండీ గారు ప్రభుత్వానికి నివేదిక పంపించారు కాబట్టి వెంటనే శాంక్షన్ చేసి రిక్రూట్మెంట్కి అవకాశం కల్పించాలి. పెరుగుతున్న ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా బస్సుల సంఖ్య పెంచాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడున్న బస్సుల కండిషన్ సక్రమంగా లేదు. వెంటనే బస్సుల కండిషన్ ని మెరుగుపరిచేందుకు కొత్తగా పల్లె వెలుగు బస్సులు కానీ, ఎక్స్ప్రెస్ బస్సులు కానీ వెంటనే కొత్త బస్సుల్ని కొనుగోలు చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆర్టీసీలో ఉద్యోగుల పట్ల పనిభారాన్ని పెంచే విధంగా అధికారులు చేపడుతున్న విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.